2025లో జరిగిన గొప్ప వేడుకలు, వెంటాడిన విషాదాలు గుర్తుకు వస్తేనే 2025 సంవత్సరం భారతదేశంలో మతపరమైన, ఆధ్యాత్మిక, చారిత్రక, ఖగోళ సంఘటనల సమ్మేళనాన్ని చూసింది. ప్రపంచ రామాయణ సదస్సు, మహాకుంభమేళ వంటి ప్రముఖ మత కార్యక్రమాలు జరిగాయి. దురదృష్టవశాత్తు తొక్కిసలాటలు, కొండచెరులు వంటి విషాదాలు కూడా సంభవించాయి. అరుదైన గ్రహాల కవాతు, గ్రహణాలు వంటి ఖగోళ సంఘటనలు ప్రజలను ఆకర్షించాయి. అయోధ్య రామ మందిరం ధ్వజారోహణం ఈ సంవత్సరంలో ఒక ముఖ్య ఘట్టం. 2025 సంవత్సరంలో ఎన్నో సంఘటనలు చూసాం. వీటిలో విషాదాలు కొన్ని, విచిత్రాలు కొన్ని ఉంటే సంతోష సమయాలు, ఆనంద సంఘటనలు కూడా అనేకమున్నాయి. అలాగే ఎన్నో మతపరమైన కార్యకలాపాలు, ప్రధాన పండుగలు, అరుదైన ఖగోళ సంఘటనలు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చలకు దారితీసిన అనేకమున్నాయి. పెద్ద తీర్థయాత్రల నుండి ముఖ్యమైన ఆధ్యాత్మిక వేడుకల వరకు సంవత్సరంలో అత్యంత ముఖ్యమైన 10 మతపరమైన సంఘటనలు ఇక్కడ ఉన్నాయి. జాతీయంగా, అంతర్జాతీయంగా మతం గురించి చర్చలు తారస్థాయికి చేరుకున్నాయి. గత సంవత్సరం జరిగిన ప్రధాన మతపరమైన అలాంటి సంఘటనలేవో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వన్, ప్రపంచ రామాయణ సమావేశం. రాముని ఆదర్శాలు, రామాయణ సందేశంపై దృష్టి సారించి జనవరిలో జబల్పూర్ ప్రపంచ రామాయణ సమావేశం 4వ ఎడిషన్ జరిగింది. రెండవది మహాకుంభమేళ. 2025 జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు ప్రయాగ్రాజ్లో జరిగిన కుంభమేళాలో 660 మిలియన్ల మంది స్నానం చేశారు. ఈ సమయంలో జనవరి 29వ తేదీ బుధవారం మౌని అమావాస్య సందర్భంగా సంగం నది ఒడ్డున తొక్కిసలాట జరిగింది. సంగం వద్ద స్నానాలకు వెళ్లే దారి గుంపు గుమిగూడడంతో తొక్కిసలాట జరిగింది. బ్రహ్మమేళ కోసం వేచి ఉన్న 37 మంది భక్తులు ప్రాణాలు కోల్పోగా మరో 60 మంది గాయపడ్డారు. మూడవది ఢిల్లీ తొక్కిసలాట. ఆ తర్వాత 2025 ఫిబ్రవరి 15న రాత్రి 9:26 ప్రాంతంలో ఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాటలో కుంభమేళాకు వెళ్తున్న 18 మంది మరణించారు. వీరిలో 14 మంది మహిళలు, 3 పిల్లలున్నారు. ప్రయాగ్ మహాకుంభమేళాకు యాత్రికులను తీసుకెళ్తున్న ఎస్యూవీ వాహనం ప్రయాగ్రాజ్లో బస్సును ఢీకొట్టడంతో అందులో ఉన్న 10 మంది మరణించారు. నాలుగవది ఖగోళ సంఘటనలు. 2025 సంవత్సరంలో మొత్తం 4 గ్రహణాలు సంభవించాయి. మార్చి 14, సెప్టెంబర్ 7వ తేదీలో చంద్రగ్రహణం, మార్చి 29, సెప్టెంబర్ 21 తేదీలలో సూర్యగ్రహణం. దీంతో పాటు అంతరిక్షంలో అరుదైన గ్రహాల కవాతు కూడా కనిపించింది. సూర్యుని చుట్టూ తిరుగుతున్నప్పుడు 7 గ్రహాలు ఒకే సరళ రేఖలో వచ్చాయి. ఈ దృశ్యం జనవరి 21 రాత్రి నుండి జనవరి 25, 2025 వరకు కనిపించింది. దీనిని అంతరిక్షంలో గ్రహాల మహాకుంభం అని కూడా పిలుస్తారు. దీని తర్వాత ఈ దృశ్యం ఫిబ్రవరి 28న కనిపించింది. ఆ తర్వాత ఈ కవాతు మార్చి 8న ముగిసింది. ఈ అరుదైన దృశ్యం 396 బిలియన్ సంవత్సరాల తర్వాత కనిపిస్తుందని చెప్తున్నారు. ఐదవది జగన్నాథ ఆలయ సంఘటన. ఏప్రిల్ 2025లో పూరిలోని జగన్నాథ ఆలయంలో ఒక విచిత్రమైన దిగ్భ్రాంతికరమైన సంఘటన జరిగింది.
ఏప్రిల్ 14న ఒక పక్షి ఆలయం పైన ఉన్న ధర్మధ్వజం పైన ఆలింది. ఈ సంఘటనను సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. భక్తులలో భయాందోళనలు రేకెత్తించింది. స్థానికులు, జ్యోతిష్యులు దీన్ని దురదృష్టకర శకునంగా, భవిష్యత్తు విపత్తుకు సంకేతంగా భావించారు. జూన్ 14న పంచశాఖలలో ఒకరైన సెయింట్ అచ్యుతానంద మహారాజు పీఠం సమీపంలో మంటలు చెలరేగాయి. ఆలయం ఉత్తర ద్వారం వద్ద అకస్మాత్తుగా పెద్ద పక్షుల గుంపు కనిపించింది. ఇది అసాధారణ సంఘటన. దీని తర్వాత స్నాన పూర్ణిమ రోజున ఆలయ సీనియర్ సేవక్ జగన్నాథ దీక్షిత్ విషాదకరమైన హత్య జరిగింది. దీని తర్వాత పహల్గాం ఉగ్రవాద దాడి, అలాగే ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్, అహ్మదాబాద్ విమాన ప్రమాదం జరిగింది. ఆరవది పహల్గాం ఉగ్రవాద దాడి. 2025 ఏప్రిల్ 22న కాశ్మీర్లోని పహల్గాంలోని బైసరన్ లోయలో 26 మంది పర్యాటకులను పాకిస్తాన్ ఉగ్రవాదులు కాల్చి చంపారు. వారి మతాన్ని ప్రశ్నించినందుకు ఉగ్రవాదులు ప్రధానంగా హిందూ పర్యాటకులను లక్ష్యంగా చేసుకున్నారు. అయితే ఇండోర్కు చెందిన ఒక క్రైస్తవ పర్యాటకుడు కూడా ఇందులో పాల్గొన్నాడు. ఇతరులను రక్షించే ప్రయత్నంలో ఒక స్థానిక ముస్లిం మరణించాడు. దీని తర్వాత భారతదేశం ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించి 9 పాకిస్తానీ ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసింది. ఒడిశాలోని పూరిలోని శ్రీ జగన్నాథ ఆలయం ప్రతి సంవత్సరం గొప్ప రథయాత్రను నిర్వహిస్తుంది. 2025లో రథయాత్ర జూన్ 27 నుంచి జూలై 5 వరకు జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో జగన్నాథుడు తన సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రతో కలిసి రథంపై కూర్చుంటారు. భక్తులు దానిని లాగుతారు. మత విశ్వాసాల ప్రకారం ఈ రథయాత్రలో పాల్గొనడం భక్తులకు మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఈ సంవత్సరం సుమారు 1.5 మిలియన్ల మంది భక్తులు పాల్గొన్నారు. దీని గొప్పతనం, భక్తిభావం నిజంగా గొప్పగా మారింది. ఎనిమిదవది వైష్ణోదేవి ఆలయ తీర్థయాత్ర. 2025 ఆగస్టు 25న కొండ చర్యలు విరిగిపడటం వలన తీర్థయాత్ర భద్రత గురించి విస్తృత చర్చ జరిగింది. కొండ చర్యలు విరిగిపడడంతో రాళ్లు, బండరాళ్లు విరిగిపడ్డాయి. చాలా మంది సందర్శకులు చిక్కుకుపోయారు. ఈ సంఘటన తర్వాత వైష్ణోదేవి ఆలయానికి తీర్థయాత్రలు నిలిపివేయబడ్డాయి. ఇక ఈ సంఘటనలో సుమారు 34 మంది మరణించారు. తొమ్మిదవది మహాకాల దేవాలయ సంఘటన. ఉజ్జయిని మహాకాల దేవాలయంలో జరిగిన ఒక సంఘటనను కొందరు దీనిని అశుభకరమైనదిగా భావిస్తారు. దీనిని భవిష్యత్తులో జరగబోయే విపత్తుతో ముడిపెడుతున్నారు. అయితే మరికొందరు దీనిని సాతాన సంఘటనగా చూస్తున్నారు. ఆగస్టు 19వ తేదీ సోమవారం రాత్రి 8 గంటలకు మహాకాల దేవాలయ పూజారులు జ్యోతిర్లింగాన్ని గంజాయితో అలంకరిస్తుండగా అకస్మాత్తుగా ముసుగు విరిగి పడిపోయింది. అయితే పూజారులు వెంటనే దానిని తిరిగి అలంకరించి హారతి ఇచ్చారు. ఈ సంఘటన మొత్తం సీసీటీవీ ఫుటేజ్లో రికార్డైంది. ఈ సంఘటన వార్త వ్యాపించిన వెంటనే ప్రజలు వివిధ విషయాలను చర్చించుకోవడం ప్రారంభించారు. కొంతమంది జ్యోతిష్యులు దీనిని ఒక ప్రధాన సంఘటనకు సంకేతంగా కూడా పేర్కొంటున్నారు. ఇలాంటిది నిజంగా జరగబోతుందా? మహాకాల దేవాలయానికి సంబంధించిన సంఘటనలు నిరంతరం ఉద్భవిస్తున్నాయి. ఇది దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా విస్తృత చర్చకు దారితీస్తుంది. కాశీ విశ్వనాథ ఆలయంలో శుభప్రదమైన గుడ్లగూబ.
ఈ సంఘటన ఆగస్టు 17, ఆగస్టు 18, ఆగస్టు 19, 2025న జరిగింది. వారణాసిలోని కాశీ విశ్వనాథ ఆలయం శిఖరంపై తెల్ల గుడ్లగూబ 3 రోజుల పాటు కూర్చుంది. హిందూ పురాణాలలో గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనంగా భావిస్తారు. ప్రజలు ఈ సంఘటనను అత్యంత శుభప్రదమైన సంకేతంగా భావిస్తారు. ఆలయ పరిపాలన దీనిని భక్తులకు ప్రత్యేక దీవెనగా ప్రచారం చేసింది. స్థానికులు, భక్తులు దీనిని కొత్త శక్తి, శ్రేయస్సుకు చిహ్నంగా భావిస్తారు.